Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం సమీపంలో నాసన్ కంపెనీకి ఎదురుగా ఉన్న భూమిని పరిశీలించిన మంత్రులు.
మనం తెలియజేయాలి. ముఖ్యంగా మన ఆరోగ్య శాఖ మంత్రి గారు ఇక్కడికి రావడం, ఈ రెడ్ క్రాస్ సంస్థకి ఇచ్చిన 50 సెంట్ల స్థలం పరిశీలించడం, అదేవిధంగా మన పెనుగొండ నియోజకవర్గంలో ఉన్న హాస్పిటల్స్లో ఉన్న సమస్యలు కూడా మంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేశాం. ఖచ్చితంగా వెంటనే తక్షణమే దాని గురించి పరిశీలిద్దామని కూడా చెప్పారు. అదేవిధంగా ఈ రెడ్ క్రాస్ సంస్థ ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ హైవే ఉంది. హైవేలో చాలా యాక్సిడెంట్స్ జరిగితే ముఖ్యంగా మెయిన్ కాన్సెప్ట్ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ పెట్టడం వల్ల ఇమీడియట్గా మనము ప్రాణాలు కాపాడొచ్చనే ఉద్దేశంతో వారు ఈ సేవా దృక్పథంతో ఈ కార్యక్రమం అడిగారు. అడిగిన వెంటనే మేము కూడా కలెక్టర్ గారితోనూ మంత్రి గారితోనూ మాట్లాడి వెంటనే స్థలం కూడా కేటాయించాం. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరికొన్ని ఎక్స్పాన్షన్ కూడా చేయబోతున్నాం. అక్కడ క్యాన్సర్ టెస్టులు, అదేవిధంగా డయాలసిస్ సెంటర్ కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాం. అది అంచెలంచెలుగా దాన్ని డెవలప్ చేయడానికి మేమందరం సహకరిస్తామని కూడా తెలియజేస్తూ, మరి మంత్రి గారు పిలవగానే మన నియోజకవర్గానికి వచ్చినందుకు కూడా మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
కొన్ని దశాబ్దాలుగా ఎన్నో సేవలను అందిస్తున్న రెడ్ క్రాస్ సంస్థ ఇవాళ పెనుగొండ నియోజకవర్గంలో తమ సేవా కార్యక్రమాలను విస్తరించడానికి స్థలం అడగడం జరిగింది. మంత్రి గారు, గౌరవ మంత్రి గారు చొరవ తీసుకుని రెడ్ క్రాస్ సంస్థకి వారు రెడ్ క్రాస్ సంస్థ ప్రతినిధులైన గోరంట్ల శేఖర్ గారు, విశ్వనాథ్ గారు ఆధ్వర్యంలో ఇవాళ 50 సెంట్ల స్థలాన్ని వీళ్ళ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కోసం, బ్లడ్ బ్యాంక్ కోసం, క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం, ఇతరత్ర సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఇవ్వడం జరిగింది. సేవలు తర్వాత విస్తరించే కొద్దీ అదనంగా మరి కాస్త దానికి తగినంతగా తర్వాత కూడా భూమి కేటాయింపు జరుగుతుంది. అయితే ఈ ప్రాంతంలో పెనుగొండ చాలా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా చాలా తక్కువ. ఈ నేపథ్యంలో ఆరోగ్య రంగంలో సేవలను మరింత విస్తృతపరచాల్సిన అవసరం ఉంది. మెరుగైన వైద్య సేవలు కూడా అందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి చేయాల్సిన పనులన్నీ చేయడం జరుగుతుంది. అయితే ఇవాళ గత కొన్ని సంవత్సరాలుగా ముఖ్యంగా పెనుగొండ పట్టణంలో ఇప్పుడే చెప్తున్నారు మంత్రి గారు, గౌరవ మంత్రి గారు, ఏ ఆసుపత్రుల్లో కూడా తగిన సిబ్బంది లేదని, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొరత ఉందని, లేదా భవనాలు లీకులు జరుగుతున్నాయని అనేక రకాలైన సమస్యలు తేవడం జరిగింది. వీటన్నిటి మీద కూడా పరిశీలించడం జరుగుతుంది. ప్రభుత్వం వైపు నుంచి చేయాల్సిన ఈ 5 సంవత్సరాల్లో జరిగిన ఈ విధ్వంసాన్ని సరిచేస్తూ మళ్ళీ గాడిన పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి సత్యసాయి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ జిల్లా నుంచి నేను కూడా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండడం కారణంగా వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం, ఆరోగ్య సేవలు మెరుగుపరిచే ప్రయత్నం చేయడం, మౌలిక సదుపాయాల కల్పన, ఇతరత్ర సిబ్బంది కొరతలు కానీ వాటిని కూడా పూర్తి చేసే ప్రయత్నం అతి త్వరలో చేస్తాం.